గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. నా పేరు సుజాత. విక్టోరియా రాణి ఘనత ఏంటి చెప్తాను ఇప్పుడు. బ్రిటన్కి అందరికంటే బ్రిటన్ అందరికంటే ఎక్కువ కాలం పాలించిన ఘనత విక్టోరియా రాణికే దక్కుతుంది. పద్దెనిమిది వందల పంతొమ్మిది మే ఇరవై నాలుగున ఆమె జన్మించింది. పద్దెనిమిదేళ్ల వయసులోనే ఆమె బ్రిటిష్ సింహాసనాన్ని అధిష్ఠించింది. విక్టోరియా రాణి అరవై మూడు సంవత్సరాల ఏడు నెలల పాటు బ్రిటన్ని పాలించింది. ఇంత దీర్ఘకాలం బ్రిటన్ను పరిపాలించిన బ్రిటిష్ పాలకులు వేరే మరెవ్వరూ లేరు. విక్టోరియా పాలనా కాలంలో అనేక ప్రముఖమైన సంఘటనలు కూడా జరిగాయి. సముద్రాలకు అవతల వైపు వరకు సామ్రాజ్యాన్ని విస్తరించింది. బ్రిటన్కు ఆ బ్రిటన్ అతి శక్తివంతమైన దేశంగా, అతి సంపన్న రాజ్యంగా కూడా రూపొందించింది. బ్రిటన్ ఎంతో పురోభివృద్ధి సాధించింది ఆమె కాలంలో. పరిపాలనా వ్యవహారాలన్నింటినీ తానే చూసుకుంటూ ముఖ్యమైన నిర్ణయాలు కూడా తానే తీసుకునేది. పద్దెనిమిది వందల నలభైలో ఆమె వివాహం చేసుకుంది. ఆమెకు తొమ్మిది మంది సంతానం. వారందరూ కూడా యూరప్లోని ఇతర రాజు కుటుంబాలతో వివాహాలు చేసుకోవడంతో విక్టోరియా వంశం కూడా విస్తరించింది. విక్టోరియా పంతొమ్మిది వందల ఒకటి జనవరి ఇరవై రెండున మరణించింది.